ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం జిల్లా మాజీ అధ్యక్షులు సమంతపూడి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో podili పట్టణంలో విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక podili పెద్ద బస్టాండ్లోని బాలికల ఉన్నత పాఠశాల నందు టీడీపీ నేత సమంతపూడి నాగేశ్వరరావు అధ్యక్షతతో జరిగిన సమావేశంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన జన్మదిన కేక్ను విద్యార్థుల మధ్య కోసి విద్యార్థులకు పంచిపెట్టారు. అనంతరం విద్యార్థులకు నోట్ బుక్స్, పెన్నులు, మిఠాయిని పంచిపెట్టారు. తొలుత సరస్వతి దేవి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు కాటూరు వెంకటనారాయణ బాబు, టీడీపీ జిల్లా నాయకులు ఎర్రంరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, పల్లా నరసింహ యాదవ్, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు షేక్ రసూల్ మహమ్మద్, టీడీపీ మండల పట్టణ అధ్యక్షులు మేగడ ఓబుల్రెడ్డి, ముల్లా కుద్దూస్, స్థానిక టీడీపీ నాయకులు తాడికొండ వెంకట్రావు, సోమయ్య, సురేష్, ముని శ్రీనివాస్, నిరంజన్ కుమార్, యాసిన్, మహిళా నాయకురాలు షేక్ షాన్వాజ్, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మేము నొక్కిన రోజు వాళ్ళు ఎక్కడా కనపడకుండా పోతారు. చెప్ప చెప్ప తానికొండ వెంకట్రావు చూడు.
ఇది ఆయన చెప్పి ఎవరైనా అయితే వెంకటరావు కూడా చెప్పి అడిగితే తెచ్చుకోవాలి, తప్పేముంది? తప్పలేదు.
ఓన్లీ వీళ్ళ కోసం బస్సు తీసుకొచ్చింది, వాళ్ళే తెచ్చుకుంటారు ఆ రోజు వాళ్ళు.
మీకు కదా ఏంటి అవకాశం అడిగాము.
ఈ దెబ్బకు షుగర్ ఎక్కువ అయిద్దిలే.
గంటలకు కష్టపడుతున్నాడు.
ఇరవై నాలుగు గంటలు.
ఇరవై నాలుగు సారీ ఇరవై నాలుగు గంటలు కష్టపడి చేస్తున్నాడు. మన అందరం కూడా ఆయన అడుగుజాడలో నడవాలని చెప్పి, ఆయన ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి, మరి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి కోరుతున్నాము. మన యువ నాయకుడు విద్యాశాఖ మినిస్టర్ కాబట్టి మన విద్యార్థుల మధ్యలో ఈ సంవత్సరము పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని నిర్ణయించుకున్నాము. మీ పిల్లలు అందరూ ఆశీస్సులు కూడా ఆ నారా లోకేష్ బాబుకి అందించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. అలాగే మన ఈరోజు కూడా మన మన మార్కాపురంలో కందుల నారాయణ రెడ్డి గారు భారీగా రక్తదానం కానీ పిల్లలు కూడా దాదాపు చాలా మందికి స్వీట్స్ అయి పంచుతున్నారని చెప్పారు. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని నారాయణ రెడ్డి కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి నారాయణ రెడ్డి గారు కూడా ఆయు ఆరోగ్యాలు ప్రసాదించి మనకి మరిన్ని సేవలు చేయాలని చెప్పి కోరుతున్నాము. ఈ కార్యక్రమం ఇంతమంది హాజరు కావటము మనందరం అదృష్టంగా భావిస్తూ.
మరి ఆ ఇష్టమైనటువంటి శాఖలో ఉంటూ ఈ విద్యార్థుల మధ్య ఈ కార్యక్రమం నడుపుకోవటము చాలా హర్షించదగ్గ విషయం అని కూడా తెలియజేస్తున్నాను. నేను నాగేశ్వరరావుని అభినందిస్తున్నానని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు స్కూల్లో స్కూల్ వ్యవస్థలో ఎన్నో సంస్కరణలు తీసుకొస్తూ ముందుకు సాగుతున్నటువంటి లోకేష్ గారు అభినందనీయులని తెలియజేస్తున్నాను. విద్యార్థులకి ఎటువంటి అసౌకర్యాలు లేకుండా సౌకర్యాలకి ఏర్పాటు చేస్తూ స్కూళ్ళని మంచి అభివృద్ధి బాటలో నడిపిస్తూ మరి యొక్క శాఖకు న్యాయం చేస్తూ ఉన్నారు. యువగళం పాదయాత్రలో రాష్ట్ర యావత్తు నలుదిశలా తిరిగి ప్రజల బాధను తెలుసుకున్నటువంటి వ్యక్తి. చాలా ఎలక్షన్స్లో ఆయన మీద ఒక నమ్మకం అనేది తీసుకొచ్చుకోగలిగారు. ఐదు కోట్ల ప్రజానికము లోకేష్ వెంటే చూడగలిగారు. లో
ఈరోజు మన విద్యా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఈ నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా మన పొదిలిలో మనం లోకేష్ పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఆయన ఇంకా ఎన్నో పదవులు, ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని ఆశిస్తూ మనం మరి నారా లోకేష్ బాబు మంత్రిగా ఎన్నో విధమైన సంస్కరణలు పాఠశాలలో కానీ విషయాల్లో కానీ గవర్నమెంట్.